మనుషులను చదవండి, మనుషులను అధ్యయనం చేయండి, మనుషులతో పనిచేయండి అని అన్నారు చాణక్యులు. మన గ్రంథాలు మనకి మనుషులని అంచనా వేయకూడదు, అందరినీ సమానంగా అంగీకరించాలి అని చెబుతాయి. అయితే ప్రాపంచిక స్థాయిలో మనం మనుషులని అంచనా వేసే లక్షణాన్ని పెంపొందించుకోవాలి. ప్రతిరోజు మనం వివిధ రకాల మనుషులతో వ్యవహరిస్తాము. అందులోని ప్రతి ఒక్కరితో ఎలా పనిచేయాలో మనకి తెలిసి ఉండాలి. అందుకొరకు మానవ ప్రవర్తనను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. చాణక్యుడు శ్రేష్టమైన గురువు కంటే ఎక్కువ, ఎందుకంటే అతనికి మనుషుల స్వభావాలను అర్థం చేసుకోవడం తెలుసు. దీనిని సాధించడానికి అతను అన్వీక్షికి లేదా సంక్లిష్ట ఆలోచనను ఉపయోగించాడు. మనుషుల ప్రవర్తన, వారి మాటలు మరియు చేష్టలను బట్టి అతను మనుషులను అంచనా వేయగలిగేవాడు. ఆ తరువాత అతను వారి సామర్థ్యాన్ని చూసేవాడు. ఉదాహరణకు, ఒకవేళ ఒక వ్యక్తి మరీ తెలివిగా లేకపోయినా శరీర దారుఢ్యం కలిగి ఉంటే అతన్ని సైన్యంలో కింది స్థాయిలో నియమించవచ్చు. ఒక వ్యక్తి విద్య పట్ల ఇష్టాన్ని వ్యక్తం చేస్తే అతన్ని ఒక విశ్వవిద్యాలయంలో గురువుగా నియమించవచ్చు. అలా అతను ఎప్పుడు సరైన వ్యక్తిని సరైన పనిలో పెట్టేవాడు. లోకా సమస్త సుఖినో భవంతు.